Welcome to ICON India. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో extension officer, child development project officer, E O C D P O కోసం ప్రిపరేషన్ని స్టార్ట్ చేశారో వారు ప్రిపరేషన్లో మరింత మెరుగు కావాలనన్నా, ఫైనల్గా జరిగే ఎగ్జామ్లో మంచి స్కోర్ చేయాలన్నా మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సినది పేపర్ టూతో పాటు పేపర్ వన్. సో ఈ పేపర్ వన్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, పేపర్ టూకి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ICON INDIA ఎక్స్క్లూజివ్గా లైవ్ క్లాసెస్ని డైలీ నాలుగు నుంచి ఐదు లేదా ఆరు గంటల వరకు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ క్లాసెస్ అనేవి మీకు మార్నింగ్ సెషన్లో ఉంటాయి, ఈవినింగ్ సెషన్లో ఉంటాయి. చాలామంది వర్కింగ్ ఉమెన్ ఉంటారు, సో కుటుంబ వ్యవహారాలు ఉంటాయి. వీటిని అన్నింటిని చూసుకుంటూ ఇక్కడ క్లాసెస్ వింటూ వారికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ని ఒక లాంగ్ టర్మ్ వేలో ముందుకు తీసుకువెళ్ళేందుకోసం ICON INDIA ఈ లైవ్ బ్యాచెస్ని ప్రారంభించడం జరిగింది. ఎక్స్క్లూజివ్గా ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించి, Child Development ప్రాజెక్ట్ ఆఫీసర్కి సంబంధించి. ఈ ఈఓ సిడిపిఓకి సంబంధించి ఇప్పటికే చాలామంది ICON INDIA దగ్గర రిజిస్టర్ అయి regular live classes paper one పైన పేపర్ టూ పైన వింటూ ఎగ్జామ్స్ని కూడా రాయడం జరుగుతూ ఉంది. Practice exams with chapter wise అందించడం జరుగుతూ ఉంది. దీనికి రిలేటెడ్ మెటీరియల్స్ని కూడా డిజిటల్ విధానంలో ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. సో ఈరోజు ఈ సెప్టెంబర్కి సంబంధించినటువంటి ట్వంటీ ఫోర్త్ డేట్కి గాను కరెంట్ అఫైర్స్ని టీచ్ చేయడం జరిగింది. ఆ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి కాంటెంటే మనం బోర్డు మీద ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశామో అదంతా కూడా మీరు ఇక్కడ విజువల్ బేస్డ్గా చూడొచ్చు. సో ఇక్కడ ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి వాటిలలో మనం జాతీయ చలనచిత్రోత్సవ అవార్డులను గురించి మాట్లాడినాం. ఈ జాతీయ చలనచిత్రోత్సవ అవార్డులని ఇటీవల ఎవరు ప్రదానం చేసినారు అననని ఎక్కడైనా క్వశ్చన్ వస్తే మనం ద్రౌపది ముర్ము గారి పేరు చెప్పాల్సి ఉంటుంది, రాష్ట్రపతి గారు. ఇలానే సేమ్ మొదటిసారి ఈ అవార్డ్స్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో స్టార్ట్ అయినాయి. అప్పుడు రాష్ట్రపతిగా ఉన్నటువంటి మొదటి రాష్ట్రపతి అయినటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అవార్డ్స్ని ప్రదానం చేయడం జరిగింది. తెలుగులో తెలుసా మీకు, మొట్టమొదటిసారి జాతీయ అవార్డును పొందినటువంటి సినిమా పెద్ద మనుషులు. సో ఇలా పంతొమ్మిది వందల యాభై నాలుగులో పెద్ద మనుషులు అనేటువంటి మూవీ జాతీయ చలనచిత్రోత్సవ అవార్డులలో ఈ అవార్డుని గెలుచుకున్నది. సో ఇటీవల తెలుగు ప్రాంతీయ చిత్రంగా ఏది నిలిచింది అని అంటే భగవంత్ కేసరి. సో ఇలా రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్రోత్సవ అవార్డులను గురించి చాలా క్లియర్గా మాట్లాడిన. జస్ట్ నేను మీకు ఇక్కడ ఎలా జరిగింది క్లాస్ అనేటువంటి అంశాన్ని చూపెడతా ఉన్నా. సో ఇలా ప్రతిదీ కూడా మనం బోర్డ్ రైటింగ్ చేస్తూ మీకు ఒక నోట్స్ని ఇస్తూ దీన్ని బేస్డ్గా ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ మీరు మరొక అంశం ఏంటి అని అంటే ఒప్పందం గురించి మాట్లాడినాం, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్. ఈ ఒప్పందం ఎవరెవరి మధ్యన కుదిరింది అని అంటే ఇక్కడ కేంద్ర ఆరోగ్య పరిశోధన మండలి అనేటువంటిది ఒకటి ఉన్నది. సో దీనికి అలాగే పివి నరసింహారావు గారికి సంబంధించి తెలంగాణ వెటర్నరీ విశ్వవిద్యాలయం ఉన్నది.
ఈ రెండింటి మధ్యన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం దేనికి సంబంధించింది అని అంటే పశువులకి సంబంధించినటువంటి వాటిని ప్రొడక్షన్ని పెంచడం, వాటి ఆరోగ్యాన్ని పరీక్ష పరిరక్షించేటువంటి అంశాలలో ఈ ఆయుర్వేదానికి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలపైన స్టడీ చేయబోతున్నారు. దీనికి సంబంధించిందే ఒప్పందం. ఇటీవల ఈ సెప్టెంబర్ ఇరవై మూడుని ఏ డేగా పరిగణిస్తూ ఉన్నారు అని అంటే మొదటిసారి దీనిని ఆయుర్వేద దినోత్సవంగా నిర్వహించడం జరిగింది అనేటువంటిది కూడా గుర్తుంచుకోవాలి. సో ఇలాంటి అన్ని అంశాలు కూడా మీకు పేపర్ వన్ జనరల్ స్టడీస్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్. పేపర్ టూలో మనం స్కోర్ చేయగలుగుతాం. Concern social social work, food science and nutrition, అలాగే Child Development, ఇవన్నీ చదువుకోవడం వల్ల మనం వర్క్ చేయగలుగుతాం. కానీ పేపర్ వన్ ఏం చేస్తుంది అని అంటే ఇక్కడ పేపర్ టూ కంటే మన స్కోర్ని బాగా తగ్గిస్తుంది. సో ఎందుకు తగ్గిస్తుంది అని అంటే ఒక నలభై నుంచి యాభై మార్కుల వరకు కరెంట్ ఇష్యూస్ బేస్డ్ ఉంటాయి క్వశ్చన్స్. సార్ గన్నీ వస్తాయా కరెంట్ ఇష్యూస్ బేస్డ్ క్వశ్చన్స్ అంటే ఎస్. సో నీకు ఫస్ట్ టాపికే అడుగుతారు ఇంటర్నేషనల్, నేషనల్, రీజనల్కి సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో. సెకండ్ టాపిక్ ఇంటర్నేషనల్ అని అడుగుతారు, థర్డ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ అని అడుగుతారు. థర్డ్ టాపిక్ వచ్చి science and technology latest issues అంటారు. ఫోర్త్ టాపిక్ వచ్చి ఎన్విరాన్మెంట్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటారు. అలాగే నీకు current economy, current polity. So ఇలాంటి అన్ని అంశాలు కలిపి నీకు ఒక నలభై నుంచి యాభై మార్కులు గేమ్ చేంజర్గా ఉంటాయి. నీ స్కోర్ని చేంజ్ చేసేటువంటి వాటిలలో, నేను టాప్లో నిల్చోబెట్టేటువంటి వాటిలలో పేపర్ వన్ డిసైడింగ్ ఫ్యాక్టర్. చాలామంది పేపర్ టూ అనుకుంటారు, అది కాదు. ఇంకా ఎస్పెషల్లీ ఏపీకి సంబంధించి ఏముంటుంది అని అంటే మైనస్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. మీ స్కోర్ మొత్తానికి మొత్తం ఇక్కడ తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఒక టాపిక్ చెప్పినాం, వీక్షిత్ భారత్కి సంబంధించినటువంటి బిల్డ్తాన్ కార్యక్రమం అని. వీక్షిత్ భారత్ బిల్డ్తాన్ కార్యక్రమం ఏమిటి గుర్తించండి అని అంటే ఈ వీక్షిత్ భారత్ బిల్డ్తాన్ అనేటువంటిది ఆరు నుంచి పన్నెండవ తరగతి చదివేటువంటి విద్యార్థులకి సంబంధించి పరిశోధన విధానాలని, ఇన్నోవేషన్స్ని పెంచాలి అని చెప్పేసి ఇప్పుడు విద్యా మంత్రిత్వ శాఖ ధర్మేంద్ర ప్రధాన్ గారు ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేసారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్కూల్ విద్యార్థులకి సంబంధించి కొన్ని కోట్ల మంది స్కూల్ విద్యార్థులను ఇందులో ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా డిసెంబర్ వరకు ఎంట్రీస్ తీసుకొని ఇన్నోవేషన్స్కి సంబంధించినటువంటి అంశాలను ఆవిష్కరించేందుకోసం అని చెప్పేసి ఇందులో భాగంగా ఒక వెయ్యి మంది విజేతలను ప్రకటించబోతా ఉన్నారు. దీని ద్వారా భారతదేశంలో ఇన్నోవేషన్స్కి సంబంధించినటువంటి లేదా సైంటిఫిక్ రిలేటెడ్గా ఉన్నటువంటి పరిశోధనలు పెంచాలి అని చెప్పేసి ఈ ఆపరేషన్ బిల్డ్తాన్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినారు. సో ఇలా ఇగో ఇలాంటి అంశాలన్నీ కూడా మీకు క్లాసుల ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది. ఇవి మీకు ఎక్కడ లభిస్తాయి? చాలామంది అనుకుంటారు కరెంట్ అఫైర్స్ బుక్లలో దొరుకుతాయి. దొరకవు, సీరియస్ చెప్తున్నా దొరకవు. చాలా అంశాలు దొరకవు మనకి ఎగ్జామినేషన్లో వచ్చేవి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మనం మరొక అంశం గురించి కూడా మాట్లాడినాం.
గ్లోబల్ ఫుడ్ రెగ్యులేటరీ సమిట్కి సంబంధించినటువంటిది. సో భారతదేశంలో ఈ వరల్డ్ ఫుడ్కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్ని నిర్వహించబోతా ఉన్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు మధ్య నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఫుడ్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి అనేటువంటి అంశాలలో దాన్ని ఫుడ్కి సంబంధించినటువంటి వాటిని ప్రాపర్గా రెగ్యులేట్ నియంత్రించి ప్రజలకు మంచిగా అందించేందుకోసం అని చెప్పేసి కొన్ని కార్యక్రమాలను చేపడతా ఉన్నారు. ఇలాగే ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి ఫుడ్స్ అన్నింటినీ కూడా న్యూఢిల్లీలో ప్రదర్శించబోతా ఉన్నారు. సో ఇలాంటి అంశాలతో ఉండేటువంటి వాటిని కూడా మీకు ప్రత్యేకంగా టీచ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇలాంటివన్నీ కూడా మనం నేర్చుకోవడం వలన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ స్కోర్ని చేస్తాం. మళ్ళీ ఇక్కడ మనం మిషన్ మౌసమ్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడినాం. మిషన్ మౌసమ్ ప్రాజెక్ట్ ఏంటి అని నన్ను అడుగుతారు. భారతదేశంలో వాతావరణానికి సంబంధించినటువంటి అంశాలను అక్యురసీగా అందించడం కోసం భారతదేశంలో మిషన్ మౌసమ్ ప్రాజెక్ట్ అనేది లాంచ్ అయింది. ఈ మిషన్ మౌసమ్ ప్రాజెక్టు ద్వారా ఇక్కడ ఏం చేయబోతా ఉన్నారు అని అంటే భారతదేశంలో ఈ వాతావరణానికి సంబంధించినటువంటి అక్యురసీని మరింత పెంచబోతా ఉన్నారు. సో ఇలా సబ్జెక్ట్ని ఎక్స్క్లూజివ్గా మార్నింగ్ సెషన్లో నేర్పించడం జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ ఇది పేపర్ వన్కి మీకు చాలా హెల్ప్ చేస్తుంది. పేపర్ వన్లో మీకు చాలా స్కోర్ని ఇస్తుంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. మరొక ప్రోగ్రామ్ని గురించి కూడా మనం డిస్కస్ చేసినాం. భారతదేశంలో ఉండేటువంటి టెలికాం డివైజెస్ని టెస్ట్ చేసి సెక్యూరిటీ పర్పస్లో సర్టిఫికేషన్ ఇచ్చేటువంటిదే ఈ కమ్యూనికేషన్కి సంబంధించినటువంటిది. సో దీని పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇక్కడ కమ్యూనికేషన్ సెక్యూరిటీ స్కీమ్ అనేటువంటిది లాంచ్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చారు. భారతదేశానికి ఇంపోర్ట్ అయ్యేటువంటి, దిగుమతిలో అయ్యేటువంటి టెలికాం రిలేటెడ్ కమ్యూనికేషన్స్కి సంబంధించిన డివైజెస్ని చెక్ చేయబోతా ఉన్నారు. సో ఇలా ప్రతి అంశాన్ని కూడా క్లాస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా వివరణాత్మకంగా టీచ్ చేయడం జరుగుతోంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవన్నీ కూడా మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఎగ్జామినేషన్కి ఉపయోగపడేటువంటి అంశాల కోసం మీరు ప్రిపరేషన్ని స్టార్ట్ చేయాలనుకుంటే ఐకాన్ ఇండియాతో మీ జర్నీ స్టార్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫైగా మీ కోర్స్ని, మీకు కావాల్సినటువంటి స్టడీని నేర్చుకుంటారు. ఇది మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది ఎగ్జామినేషన్ కోసం. సో దీనికోసం మీరు ఐకాన్ ఇండియాని ఫాలో అవ్వండి. ICON INDIA ద్వారా క్లాసెస్ని అప్డేట్ చేసుకోండి. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.